హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు వీడియో ఏంటంటే నేను మటన్ కర్రీ చేస్తున్నాను. First time చేస్తున్నాను. అది ఎలా చేస్తాను ఏంటనేది ఈ వీడియోలో చూసేయండి. అలాగే నెక్స్ట్ వీడియో ఏం చేయాలి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.
మా ఇంటి బయట ఎలా ఉంటుందండి మేమున్న రూమ్లో చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. ఇక్కడైతే ఈవినింగ్ టైం కూర్చునేటప్పుడు మోర్ దాన్ టైం నేను ఇక్కడే స్పెండ్ చేస్తాను. అండ్ ఇక్కడ ఏంటంటే పుదీనా, డ్రాగన్ ఫ్రూట్ ఎక్సెట్రా చాలా చెట్లు వేసామండి. అండ్ ఇక్కడ ఏంటంటే ఇంటి బయట ఇలాగా ఓపెన్ ప్లేస్ ఉంటుంది. చెప్తున్నాను కదా, ఈవినింగ్ టైంలో కూర్చుంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ మేమైతే షాప్కి వచ్చామండి, మటన్లో కావాల్సినవన్నీ తీసుకుందామని చెప్పేసి. చికెన్ షాప్ మా ఇంటి పక్కనేనండి, ఇంకా అక్కడ తీసుకొని వెళ్ళిపోవచ్చులే అనేసి మా ఇంటికి వెళ్ళిన వే అండి ఇది. సో మటన్ షాప్ ఇదేనండి. ఇక్కడ మటన్ తీసుకొని మేము ఇంటికి వచ్చేస్తున్నాము. బయట ఎందుకు వీడియోస్ తీస్తాను అంటే అక్కకి సెటైర్లు వేస్తున్నాను. ఇంకా ఇక్కడ ఏంటంటే మటన్ మ్యాగ్నేట్ చేయడానికి ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసామండి. ఫస్ట్ మేము మటన్ అయితే పీసెస్గా కట్ చేసుకుంటున్నాము. కట్ చేసుకొని ముందు కడిగామండి, త్రీ టైమ్స్ కడిగేసి తర్వాత పసుపు వేసి కడిగాము. అంతట్లో దివ్యకు కాల్ చేస్తే దివ్యతో మాట్లాడుతున్నాము. దివ్యతో మాట్లాడుకుంటూ కుకింగ్ స్టార్ట్ చేసాం. మేమైతే ఒక పక్క అన్నం పెట్టాము, ఒక పక్క ఇది చేస్తున్నాం. ఇంక పసుపు వేసి కూడా కడుగుతున్నామండి. పసుపు వేసి కడిగేసి పక్కన పెట్టేసి ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాము. ఆనియన్స్ కట్ చేసుకుని తర్వాత చేయడానికి ప్రిపరేషన్ స్టార్ట్ చేసామండి. ముందు మటన్ మసాలా వేసుకుంటున్నాము. మటన్ మసాలా వేసుకుని తగినంత వేసుకోవాలండి. మటన్కి మనకి ఎంత సరిపోద్ది అంతో. మటన్ మసాలా తర్వాత పెరుగు వేసుకున్నాము. పెరుగు తర్వాత కారం వేసుకున్నామండి. ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మనం మటన్ తెచ్చుకుని దాని ప్రాసెస్లో అది ఎంత సరిపోతుంది అంత వేసుకోవాలండి. మరి ఇంతని మనం చెప్పలేము కదా, సో అలా అనేసి చెప్పేసి చెప్తున్నాను. అండ్ ఇక్కడ కారం కూడా వేసుకుంటున్నామండి. కారం కూడా వేసేసుకొని ముందు మొత్తం అంతా కలిపేయాలండి. బాగా అన్నిటికి అప్లై అయ్యేలాగా కలిపేసుకోవాలి. తర్వాత మళ్ళీ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకొని కొంతసేపు పక్కన పెట్టుకోవాలి. మటన్ కర్రీ చేసిన ప్రాసెస్లో అక్క నేను ఎంత శ్రమ తీసుకున్నాము, అసలు మాకు చేయడం రాదు, ఏం చేస్తే ఏమైపోద్ది అనే భయం, ఇంకేమైనా వేసేస్తే చేదు వస్తుందని భయం, ఇంకా అలాగా చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఏంటంటే ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నామండి. ఇది ఒక పక్క పెట్టి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రుబ్బడానికి వెళ్ళాను. ఎందుకంటే మా దగ్గర మిక్సీ లేదండి. సో ఇంకెక్కడ చిన్న సన్నరాయి అంటారండి దీన్ని మా సైడు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. దీనిలో రుబ్బేస్తున్నాను అనమాట. సో ఇంకా అలా రుబ్బుకుంటూ ఒక పక్క కూర చూసుకుంటూ చేశాను. ఇక్కడ ఇంకేంటంటే రుబ్బేసి తీసుకొచ్చేసాను. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక వేద్దామని చెప్పేసి చూస్తున్నాను. ఇంక వేసేసానండి. ఇంక వేసేసి అది కూడా కొంతసేపు వేగనిద్దాము. వేగనిచ్చాక కొంతసేపు తర్వాత అందులో మటన్ మ్యాగ్నెట్ అయ్యింది కదా, అది వేసుకోవాలి. చాలా బాగా మ్యాగ్నెట్ అయ్యిందండి. మ్యాగ్నెట్ అయ్యిన మనం ఎంతలో అయితే మ్యాగ్నెట్ చేసామో అందులో కొంచెం వాటరు ఉంచుకోవాలంటే ఆ వాటర్ అందులో వేసామన్నమాట. మేము వేరేగా వాటర్ వేయలేదు, మ్యాగ్నేట్ అందులో అయితే చేసాము, అందులో వాటర్ మాత్రమే వేసాము. అసలు ఎలా వస్తుంది ఏంటో అనుకున్నామండి. మటన్ కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. First time వండి ఇంత బాగా వస్తుంది అనుకోలేదు అస్సలు మేము. ఇంక ఇదైతే దగ్గరికి నీరు దగ్గరికి అయినంత వరకు ఉడికించాలి. ఏంటంటే నేను ఇప్పుడు వేసిన దాల్చిన చెక్క అండి, మసాలాలో వేస్తారు కదా ఆ దాల్చిన చెక్క, అది వేస్తే తొందరగా ఉడుకుతుందనేసి చెప్పారనేసి మేము వేసామండి. అండ్ ఇక్కడ ఏంటంటే చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే మాత్రం. ఈ దగ్గరికి అయిపోయింది. ఇంకా ఫైనల్ అవుట్పుట్ ఏంటంటే కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమేనండి. చూసారు కదా ఎలా ఉంది ఏంటనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకైతే చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుండే. మా రోజంతా మేము మధ్యాహ్నమే తినేసామండి.
ఫైనల్లీ మటన్ కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ అయితే వేరే లెవెల్. First time చేసిన ఇంత బాగా వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. అండ్ చాలా బాగుంది మటన్ కర్రీ అయితే. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది ఏంటని చెప్పండి. And do you like, share, subscribe my channel. Thank you for watching. Bye bye.